ఊర్జితః.
అతీంద్ర సంగ్రహ సద్గురుత్మాత్మా నియమో యమః.
వేద్యో వైద్యः సదా యోగి వీరా మాధవో మధుః.
అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః.
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి.
అనిర్దేశ్యో పరో శ్రీమాన్ అమేయాత్మా మహాత్రిదృగో.
మహేశ్వాసో మహీభర్త శ్రీనివాసస్తదాంగది.
అనిరుద్ధాసురానందో గోవిందో గోవిదాంపతిః.
మరీచిర్ధమనో అంసః సుపర్ణో భుజగోత్తమః.
హిరణ్యనాభ సుతపా పద్మనాభ ప్రజాపతిః.
అమృత సర్వదృక్సింహः సంధాతా సంధిమాన్ స్థిరः.
అజో దుర్మర్శనः శాస్తా విశ్రుతాత్మా సురారిః.
గురుర్గురుతమో ధామ సత్యః సత్యపరాక్రమః.
నిమిషో నిమిషః శ్రద్ధి వాచస్పతి ముఖానది.
అగ్రణీర్గ్రామణీ శ్రీమాన్ న్యాయో నీత సమీరణ.
సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాద్.
ఆవర్తనో నివృత్తాత్మా సంవృతः సంప్రమర్దనः.
సంవర్తపూర్వధినీరనిలోదరనీధరः.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వదుగ్విశ్వభుగ్విభుః.
సత్కర్తా సత్కృతः సాధుర్నారాయణో నరః.
అసంఖ్యయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృచ్చిజిః.
సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధనః.
వృషాయి వృషభో విష్ణుః వృషపర్వ వృషోదరः.
వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతి సాగరः.
సుభుజో దుర్ధరో వాగ్మీ మహేంద్రో వసుదో వసుః.
నైకరూపో బృహద్రూపా శిబి విశ్వప్రకాశనః.
ఓజస్తేజో ద్యుతిధరः ప్రకాశాత్మ ప్రతాపనः.
రుద్రస్పష్టాక్షరో మంత్ర చంద్రాంశ భాస్కరద్యుతిః.
అమృతాంశుద్భవో భానుః శశిబిందు సురేశ్వర.
ఔషధం జగతః సేతుః సత్యధర్మ పరాక్రమః.
భూత భవ్య భవన్నాథ పవన పావనో నళః.
కామః కామకృత్కాంత కామ కామప్రద ప్రభు.
యుగాదికృత్యుగావర్తో నైకమాయో మహాశణః.
తన్ను తానే మార్చుకోవాలి అనగా మరి ఎలా? మహాత్ముల యొక్క సాహచర్యం. నీకు వచ్చినటువంటి ఇబ్బంది, బాధ, సమస్య ఏదున్నా మహాత్ముల ముందు పెడితే దానికి మార్గం చెప్తారు. మరి ఆ మార్గము నీవు ఆలోచిస్తే పరిష్కారము నీలోనే దొరుకుతుంది. సమస్య నీ నుండే ఉత్పన్నమవుతుంది, పరిష్కారం కూడా నీలోనే ఉంది, బయట లేదు, నీ లోపల ఉంది. నిన్ను నువ్వు తెలుసుకోవాలి. మరియు నా అనుభవంలో ముఖ్యంగా మనోవాక్కాయ కర్మలు, మనస్సును ప్రతిరోజు శుద్ధి చేసుకోవాలి. యోగి వేమన చెప్పినట్టుగా భాండశుద్ధి లేని, చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా, భాండశుద్ధి లేని పాకమేల, ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా. ఆచారం ఉంది, ఆచారంతో పాటు ఆత్మశుద్ధి చేసుకో. భాండం అనగా ఈ శరీరం, శరీరం మైలపడుతుంది, శరీరాన్ని శుద్ధి చేసుకో, ఆరోగ్యంగా ఉంటావు. దానికి కావాల్సింది ఏమిటో ఇయ్యు, అనవసరమైన ఇవ్వకు. మనస్సు ప్రతి క్షణం అది మైలపడుతుంది. నీ మనస్సును శుద్ధి చేయడానికి నీలోనే ఉంది, నీవే చేయగలవు. బయట ప్రపంచంలో ఎవ్వరూ చేయలేరు. నీ మనసును నువ్వే శుద్ధిక్రియ చేసుకోవాలి. నీ వాక్కు భగవన్ నామం ఇప్పుడు చెప్పినట్టుగా మనం నీ వాక్కును శుద్ధిగా ఉండాలి. నువ్వేది మాట్లాడినా పవిత్రంగా ఉండాలి, ఇతరులకు ఇబ్బంది లేకుండా ఉండాలి. అప్పుడే నీవు మరియు ప్రశాంతంగా ఉండగలుగుతావు. మన మనస్సే అన్నిటికీ మూల కారణం. నీ మనసే నీకు శత్రువు, నీ మనసే నీకు మిత్రువు. సత్సంగానికి ఎప్పుడైతే వచ్చి కూర్చుంటామో మనస్సు తేలికవుతుంది, మనసు శుద్ధి జరుగుతుంది, బుద్ధి విశ్రాంతి ఏర్పడుతుంది, చిత్తము ఏకాగ్రత పొందుతుంది. ఒక సత్సంగము ద్వారానే.
మహాత్ములు చెప్పినటువంటి మార్గం ఇది. ఋషులు మునులు. మరి ఇక్కడ మనం కూర్చున్నాం ఈ ఆశ్రమంలో అంటే మనం అందరం కూడా సత్సంగం చేస్తున్నాం. సత్తు అంటే సత్యము, సంగము అంటే కలిసి ఉంటున్నాం. సత్యముతో కలిసి ఉండడం, సత్యంతో విడిపోయి ఉంటే సమస్య, సత్యముతో కలిసి ఉంటే పరిష్కారము. ఆ రెండు కూడా మరి మన లోపలనే ఉన్నవి. దానికి సమయం ముఖ్యం. మరి బాధ్యతలు తప్పకుండా నిర్వర్తించాలి. ఆ బాధ్యతలలో పరమాత్మను చూస్తూ ఉండాలి. పరమాత్మను విడిచిపెట్టరాదు, బాధ్యతలు విడిచిపెట్టరాదు. కానీ నిరంతరం భగవంతునిపై మనస్సు. సర్వం కల్విదం బ్రహ్మ, ఉన్నది బ్రహ్మమే, ఉన్నది బ్రహ్మమే, ఉన్నది నా రూపమే, ఉన్నది ఒక్కటే. ఇలా రూపంలో కనబడుతుంది. బంగారము ఒకటే, ఆభరణాలు ఎన్నో ఉంటాయి, వాటికి పేరు పెడతారు. కనుక మన మనస్సు ఎప్పుడూ మాయలో పడిపోతూనే ఉంటాయి. మన మనస్సును మనం గమనించడమే భగవద్ధ్యానం. మీ మనసు ఏం ఆలోచిస్తుంది, ఎటు వెళ్తుంది అనేటువంటిది నిరంతరం నీ మనస్సుపై నువ్వు దృష్టి పెట్టడం వలన అది పరమాత్మ యొక్క దృష్టి అవుతుంది. నీ మనసు ఎప్పుడైతే నిలుస్తుందో అప్పుడే నీకు ఆనందం ఏర్పడుతుంది. ఈ ప్రపంచంలో నువ్వు సంపాదించాల్సినటువంటిది ఏమైనా ఉందా అంటే ఆనందము ఒక్కటే. మరి అది సంపాదిస్తే వస్తుందా? సంపాదించాలి. ఆనందం, డబ్బు రావాలి అంటే పని చేయాలి, డబ్బు వస్తుంది. ఆనందం రావాలి అంటే ఆనందంకు కావలసినటువంటి ఆచరణ చేయకుండా ఆనందం వచ్చే ప్రసక్తి లేదు. నీ లోపల అన్నీ వాక్ శుద్ధి లేదు, మనశ్శుద్ధి లేదు, శారీరక శుద్ధి లేదు. ఆనందం ఎలా వస్తుంది? రాదు. మరి ఆనందం రావాలి అంటే దానికి కావలసినటువంటి విచారణ చేయాలి. దానితో మరి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషకరం, ఆనందకరం. మేము మరి మా దగ్గర నిరంతర ధ్యానము, యోగాభ్యాసము మరియు సాధన మార్గము, అందులో మరి ఇప్పుడు ఈ పౌర్ణమి తెల్లవారి నుండి ఒక 15 రోజులు మహాచండీ యాగం చేస్తున్నాం. మా ఇంటి దగ్గరనే అన్నదానం ఉంటుంది, అల్పాహారం ఉంటుంది. అది ఉచితంగానే యాగం చేయడం జరుగుతుంది. పూజా ద్రవ్యాలు తీసుకొని వచ్చి ఎవరైనా కూర్చోవచ్చు, ఎవరైనా పాల్గొనవచ్చు, అందరికీ అవకాశం ఉంటుంది. అది ఈ అవకాశం ఇచ్చిన స్వామీజీకి అందరికీ కూడా నమస్సుమాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏకాదశి తిథి. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, భక్తులకు అందరికీ నమస్కారం. వాస్తవంగా నేను ఇంతకుముందు ఆటో డ్రైవర్గా పనిచేసాను. ఆటో నడిపి 10-15 సంవత్సరాలు ఆటో నడిపాను. ఆటో నడిపినప్పుడు నాకు కొన్ని వ్యసనాలు ఉండేవి. మంచిగా ఏంటి వ్యసనాలు అంటే, ఒకటి గట్టిదే ఉంది వ్యసనం, ఒక తాగుడు ఒకటి వ్యసనం, బందోబస్తు లేవు, ఎక్కువ ఏం లేవు, కానీ అది ఒకటే ఉండేది. ప్రొద్దున లేస్తే పడుకునేంత వరకు మంచిగా తాగేది. ఎప్పటికీ మత్తులు ఉంటేనే నాకు మంచిగా అనిపించేది. ప్రతిరోజు ఉదయం అంటే మబ్బుల 4 గంటలు లేచి మంచిగా స్నానం చేసి బెల్ట్ షాప్లో పోయి అయితే ఫస్ట్ లేస్తేనే కోటర్ తాగి మళ్ళా ఒక గంట 2 గంటలు మంచిగా ఆటో తుడుచుకొని మంచిగానే స్నానం చేసి మంచి భక్తులు లెక్క బొట్టు పెట్టుకొని మంచిగా మా పత్ని నీరు అగరబత్తి అంటిపెట్టి ఇక వాళ్ళు వెనక కూర్చునేది, ముందర కూర్చుని నడిపేది. నా గురించి వాళ్ళకే అబ్బా ఎంత అద్భుతం, మంచి ఘంటసాల పాటలు, పాత పాటలు, నమో వెంకటేశ, అబ్బా ఎంత భక్తుడే అని మొక్కేదాన్ని. కానీ నా సంగతి వాళ్ళకు తెలియదు. మంచిగా రాయి కూకుంది అట్లా చేసేది. చేస్తే అట్లనే తాగి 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 బాగా బాకీలు చేసి ఎంతమంది బతిలాడు మా నాయన, మా అవ్వ, మా బామ్మర్ది, మా వాళ్ళందరూ, ఇది ఒకటి బంద్ చేయి, ఈ తాగుడు బంద్ చేస్తే మంచిగుంటావు నువ్వు అని అంటే, అసలే నేను బంద్ చేయను, సత్తే దీంతోనే సావాలి, బతికితే దీంతోనే బతకాలి, నేను మాత్రం బంద్ చేసేటోని కాదు. దీంతోనే అందరూ చుట్టాలు బాంధవులు అందరూ కలిసిమెలిసి ఉంటారు, లేకపోతే ఫ్రెండ్షిప్ ఏ ఉండదు. ఇది బంద్ చేస్తే ఎట్లా ఉంటుంది, ఎవ్వరు రారు నా దగ్గరికి, ఇది మాత్రం అసలే బంద్ చేయని చెప్తే ఆఖరికి ఎవరు చేయవాడు వినడు ఇక అంతే అని సపరేట్ కూకున్నారు. ఊకున్న వాళ్ళే నాకు ఈ తాగటానికే నా స్వతహాగా బాకీ 1,00,000 రూపాయలు చేసిన. అప్పుడు కైకిలు చేసుకునే సమయంగా నాకు అది పెద్దది 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు నా స్వతహాగా నా తాగుడు ఖర్చే 1,00,000 రూపాయలు అయింది. ఇంకా ఇంట్లో దొంగతనం చేసి పట్టుకుపోయి, దొంగతనం అంటే మళ్ళీ మా వాళ్ళు బయటకు పోయినప్పుడు కౌంటర్లకి కిరాణా షాప్ చిన్నగా కిరాణా ఉంటే అందుకెళ్ళి గల్లలకెళ్ళి డీజిల్ మందం ఒక 100 పట్టకపోతే గతంలో వచ్చినాయి నాకు మంచిగా సెలవు ఊరినట్టేనా ఇక వచ్చినట్టు మంచిగా దాని మందం సరిపోయేది. ఇట్లా చేసేది. చేస్తే అది ఇది అంటే అందులో దుకాణంలో సామాన్లకు ఇటు నాకు అది బాకీ ఇది బాకీ, అందులో ఇవి పట్టుకొచ్చి ఇవి ఓడగొడుతుంది.
అట్లా చేసేది అన్నట్టు. ఎవరన్నా కిరాయి తీసుకపోతే కూడా వాడు పుస్తకన ఎంత కిరాయి ఇచ్చి ఓ కోటరో బీరో తాగి ఇచ్చేది ఉంటే మళ్ళీ వాడు ఇచ్చిన కిరాయి పడిచేదాకా వానికి తాగి ఇచ్చేది, మళ్ళీ లేపి ఇంటికి పోయి అగో అట్లా అంత ప్రేమ కుదిరేది అన్నట్టు తాగినాక. ఇట్లా చేస్తే ఆఖరికి నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతానని ప్రయత్నం చేసింది. ఇక బాకీలు వశపడక చచ్చిపోతానని ఎడితే ఓ రాత్రి అయితే ఇక ఇంత మందాయి సత్తానని ఇంట్లో కూర్చున్నాను. ఇక దుఃఖం ఆగక ఎడతాను. ఎడతా మా తమ్ముడు ఇంకో ఆయన వాళ్ళు కడుపుండి తాగి వాళ్ళు వచ్చారు. సచ్చి సాధించేది ఉన్నది పిచ్చి ఉండకూడదా, ఇక నువ్వు చస్తావా, ఓ బిడ్డ ఓ కొడుకు కథ కార్ఖాన, మా అయ్యవ సంపాదించింది ఎకరం పొలం ఉన్నది, అది వస్తుంది, ఆ పొలకు పెళ్లి చేస్తారు, అది అయిపోతుంది. కానీ నువ్వు ఈ తాగుడు బంద్ చేసుకో, తాగుడు బంద్ చేసుకో, ఇంత కైకిలో కూర పో, ఆటో అమ్ముకో, ఈ ఆటో నీకు కలవది, అడిగి పోతే రోడ్డు మీద సోపతి కళ్ళు మోపోయారు, అటు పోనే పోకు, ఆటో ఫీల్డ్ బంద్ చేసుకో అని అన్న. అన్నోలే బాగా ఆలోచించి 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 ఆ రోజు తెల్లారి కూడా మళ్ళీ బాగా తాగిన. తాగి ఆటోను ఎక్కడ మనకుండ్రు అక్కడ తాగి కేశపట్నం దాకా లారీలకు ఎన్నైనా తగిలితే గుద్ది సావాలని కూడా వచ్చిన అట్లా కూడా. అట్లా నాకు సాగు రాలేదు, తప్పింది. అయిన తర్వాత అదేందో ఇక అట్లా అనుకొని అనుకొని అంత అయినోని ఒక 2 రోజులలో నా లోపల నాకే ఒకసారి బంద్ చేస్తే ఏమవుతుంది దీన్ని అని అనుకున్నా. నాకు నేనే లేచిన ముత్తారం కాడ బండ ఉంటుంది రాములవారి టెంపుల్, ఆడికి పోయినా టాంకి కిందికి పోయినా మంచిగా స్నానం చేసిన ఇంటికి వచ్చినాక అంతే. ఏంటి గింత పొద్దున పోయి ఎక్కడ ఎందుకు చేసిన స్నానం అని మా ఇంటికాడ కుంచెరకల వాళ్ళు ఉన్నారు అప్పుడు, వాళ్ళు వడ్డీలకు ఇస్తారు అన్నట్టు డబ్బులు, వాళ్ళకు బండి కిరాయి పెట్టేది. ఇక పొద్దున పోయినా వాళ్ళు కూడా వచ్చారు అక్కడ, ఎందుకు ఎటు పోతాండి అసలు ఏం చేసుకుంటాడు, మళ్ళీ ఏమైనా ఆత్మహత్య చేసుకుంటాడు ఏం చేస్తారు, వాళ్ళు కూడా వచ్చారు. ఎందుకు చేసిన సంగతి అంటే ఇవాళ నుంచి నేను తాగుడు పని చేస్తాను అని చెప్పిన. వాళ్ళు సంతోషపడ్డారు. వాళ్ళు సంతోషపడి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు పాపం, వాళ్ళు కూడా నా కాళ్ళు మొక్కి అందరు బతిలాడి నువ్వు మంచి మాట చెప్పినావు ఇక పని చేయను అన్న వాళ్ళు సరే అని అన్న. ఆ కాడ నుంచి ఆయన పని చేసినాక మా ఇంటి పక్క పంటే ఒక ఆయన ఉంటాడు, ఆయన రవి సుద్దాల రవీంద్ర ఇక్కడికి కూడా వచ్చాడు. అరే ఇవి వట్టికనే ఇంట్లో కూర్చుంటాను, మరి ఆ తాగుడు పని చేసినావు కదా, నీకు ఒక ఆటో ఇప్పిస్తాను, నువ్వు ఎట్లా కట్టినా మంచిదే అని అన్న వాళ్ళే. సరే మామ ఇప్పి మరి నెల నెల కట్టుకుంటా బట్టి అసలు అది ఇది అని చెప్తున్నా. అయితే 2 లక్షల రూపాయలు ఇచ్చిన పెద్దది ఆటో తీసుకున్నా. ఇక అంతలే మన ఆయన కూడా ఉండి ఊరికే నువ్వే చేసుకుంటావు, వానికి ఇస్తా వ్యవసాయం అని చెప్పి భూమి నాకే ఇచ్చాడు. అటు ఆ భూమి చేసుకుంటూ.